వక్రతుండ మహాకాయం కోటిసూర్య సమప్రభం నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్య సర్వదా. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామణ గారి పాదం నమస్కరించుకుని మనం ఈ వారం 31వ తేదీ నుంచి జనవరి 6వ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. మనకి 2023వ సంవత్సరం బాగా జరిగింది అనుకోవాలి. అంటే ఎలాంటి సమస్యలు లేకుండా అన్ని హ్యాపీగా జరిగిపోయినాయి. మన 24లో అడుగు పెడుతున్నాం. ఈ సంవత్సరం కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని బాగా జరగాలని, అమ్మవారి కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని న్యూస్ ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా బాగుంది, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఇబ్బందులు అంటూ ఏమీ లేవు. కానీ కొంచెం అప్పుడప్పుడు తెలియకుండా ఇబ్బందులు పడుతుంటారు. బంధువుల్లో కూడా కొంచెం చికాకు కనిపిస్తూ ఉంటుంది. ఆర్థికంగా బాగున్నప్పటికీ కూడా మనశ్శాంతి అంటూ ఉండదు. ఇవన్నీ కూడా ఎందుకంటే గ్రహాలు అనుకూలంగా ఉన్న ఏదో సమస్య మీద పడుతున్నప్పుడు భయపడకండి, మనోధైర్యంగా ముందు నడిచినట్లయితే మేషరాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. ఏది తొందరపడి ఏ దానికి ఆశించవద్దు. ఎదుటి వారిని జాగ్రత్తగా మలుచుకోండి. ఆరోగ్యం కూడా జాగ్రత్తగా కుదుటపడుతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ప్రయాణాలు కూడా లాభిస్తాయి. మీరు అనుకున్న కార్యక్రమాలను సరిగ్గా సాగిస్తారు, ఇబ్బందులు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మవారి స్తోత్ర, కనకదుర్గా స్తోత్రాన్ని నిత్యము కాసేపు చదువుకోండి. చదివినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బందులు తొలగిపోతాయి. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి ఆరోగ్యం చాలా బాగుంటుంది, అన్ని విధాలా కుదుటపడతారు. కానీ అప్పుడప్పుడు కొంచెం చికాకులు వచ్చినా భయపడకండి. ప్రతి పని కూడా ఆలస్యంగా నడుస్తుందని బాధపడకండి. శని మంచి యోగాన్ని ఇస్తారు. శని అష్టం నుండి వెళ్ళిపోయింది కాబట్టి భయం అంటూ పడకండి. అన్ని విధాలు బాగుంటుంది. మంచి కళాత్మక కళలో కూడా మంచి రాణింపు వస్తుంది. సంఘంలో మంచి గౌరవం గ్రహిస్తూ ఉంటారు. వ్యాపారస్తులకైతే వ్యాపారాలు కూడా మిశ్రమ ఫలితంగా ఉంటాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. హనుమాన్ చాలీసా పారాయణ చేసినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి మంచి యోగప్రదంగా ఉంది. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. అనుకున్నట్టు అయిపోతున్నాయి, ఇబ్బంది అంటూ ఏం లేదు. ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. ఇంట్లో కూడా ఎలాంటి సమస్యలు తీరిపోతాయి. పిల్లలకు కూడా వివాహం కాని వాళ్ళు ఎవరైనా ఉంటే వివాహం ఆస్కారం ఉంది. కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళు దేనికి భయపడక్కర్లేదు. అన్ని రంగాల్లో బాగా రాణిస్తారు. కానీ అప్పుడప్పుడు చికాకు వచ్చినా భయపడకండి. మనోధైర్యంగా ప్రతి పని కూడా వ్యవహరించినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి. గణపతి స్తోత్రం నిత్యం పారాయణ చేయండి. లక్ష్మీ గణపతి నమః అనే మంత్రాన్ని చదువుకున్నట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బందులు అంటూ ఉండవు. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని నడుస్తుంది. ఈ శనిదోషం వల్ల కొంచెం కోపం, ఉద్రేకం పెరుగుతూ ఉంటుంది. అప్పుడప్పుడు చికాకులు వస్తుంటాయి. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. ఇబ్బంది లేకపోయినప్పటికీ కూడా మనశ్శాంతి ఉండదు. అనవసరంగా మనశ్శాంతి కోల్పోతూ ఉంటారు. ఇవన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ రాశి వాళ్ళకి ఇబ్బందులు ఏమి ఉండవు. ఉద్యోగాల్లో కూడా ఏకాగ్రత పెట్టండి. చదువుల్లో కూడా మంచిగా రాణిస్తారు. ఎలాంటి విషయమైనా సరే ఏకాగ్రత నిర్వహిస్తారు కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు చక్కగా వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోండి. ప్రతి శనివారం నాడు స్వామివారి స్తోత్రాన్ని, వజ్ర కవచాన్ని కనుక చదివినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. మంచి పురోభివృద్ధి కానవస్తుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఆ గ్రహాలు కొంచెం సగం టైం బాగానే ఉంది, ఇబ్బంది అంటూ ఏం లేదు. ఈ వివాహాలు కూడా అనుకున్న అనుకున్న అయిపోతుంటాయి. కానీ కొంచెం అప్పుడప్పుడు కోపం, ఉద్రేకం పెరుగుతుంటుంది. దాన్ని కంట్రోల్ చేసుకోండి. ఆందోళన పక్కన పెట్టి మనశ్శాంతిగా ఉన్నట్లయితే ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. మంచి ఇల్లు అన్నింటిలో కూడా విజయం సాధిస్తారు. క్రీడాకారులకు, కళారంగాల వాళ్ళకు కూడా బాగా కలిసి వచ్చే కాలం. అన్ని ఏ రంగాల్లో ఏదైనా కూడా అన్ని రంగాల్లో కూడా మంచి ఉపయోగకరంగానే ఉంటాయి. ఇబ్బందులు అంటూ ఉండవు. విద్యార్థి సౌలభ్యం ఏకాగ్రత వహించండి. ఏకాగ్రత వహించినట్లయితే అన్ని రంగాల్లో కూడా మంచి యోగప్రదంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా విశ్వాసం పారాయణ చదవండి. లేకుంటే నిత్యం కాసేపు స్వామివారికి నమస్కరించుకున్నట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి అన్ని చాలా బాగుంది. మానసికంగా దృఢపడతారు. అయితే తొందరపాటు నిర్ణయాలు చేస్తూ ఉంటారు. అవి అలాంటి కొంచెం తొందరగా చేయకుండా జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యంలో కూడా తెలియకుండా ఏదో సమస్యలు వస్తూనే ఉంటాయి. వచ్చినా భయపడకండి. అవన్నీ పక్కన పెట్టి మనోధైర్యంగా ఉన్నట్లయితే కన్యారాశి వాళ్ళకి ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. కన్యారాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ఏ పని చేసినా కూడా అనుకున్నట్టు అయిపోతుంటుంది. ఇంట్లో వాళ్ళందరికీ కానవస్తుంది. ప్రతి ఊహాగానంలో తేలుతూ ఉంటారు. ఊహాగానంలో తేలటం ఎంతసేపు చేయాలని మనసులో ఆందోళన చేరి దానికోసం ఎక్కువ కష్టపడి చేస్తూ ఉంటారు. చేసిన ఫలితం కూడా కనిపిస్తుంది. కానీ గుర్తింపు తక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి విషయానికి ఆందోళన చెందుతూ ఉంటారు. ఈ కన్యారాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని పూజ చేసుకోండి. ఆ లక్ష్మీ స్తోత్రాన్ని నిత్యం పారాయణ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విషయాలు కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఇప్పుడు శని సంచారం కూడా అయిపోయింది. మంచి యోగప్రదంగా ఉంది. కానీ అప్పుడప్పుడు ఇబ్బందులు వచ్చినా కూడా భార్యాభర్త అన్యోన్యంగా కాలం గడుపుతూ ఉంటారు. బుధ శుక్రవారాల్లో కొంచెం టైం చూసుకొని ఏదైనా పని చేయండి. తొందరపాటు నిర్ణయాలు చేయకండి. ఆరోగ్యంలో కూడా అప్పుడప్పుడు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా చూసుకోకుండా మనం తొందరపడినట్లయితే ఇబ్బంది ఆస్కారం ఉంది. చదువుల్లో కూడా బాగా రాణిస్తారు. వ్యాపారాలు మిశ్రమ ఫలితంగా నడుస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు పత్రికా విలేకర రంగాల వాళ్ళకు కూడా చికాకులు అధికంగా ఉంటాయి. రాజకీయ రంగాల వాళ్ళకు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసినట్లయితే అన్ని విషయాలు కలిసి వస్తుంది. కార్తికేయుని పూజ చేసడం, కార్తీక సుబ్రహ్మణ్య స్వామి అష్టకాన్ని నిత్యం పారాయణ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. ఇబ్బందులు అంటూ ఉండవు.
తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి అష్టమి నడుస్తుంది, అర్ధాశ నడుస్తుంది కాబట్టి కొంచెం శని ప్రభావం వల్ల చికాకులు అధికంగా ఉన్నాయి. అనుకున్న పనులు కావట్లేదని మనస్థిమిత లేకుండా బాధపడుతూ ఉన్నారు. టైం ఫేవర్గానే ఉంది, భయపడకండి. ఏ రంగంలో సరే మంచి గుర్తింపు రాణింపు వస్తుంది. సంఘంలో కూడా మంచి పరిరక్షణ గడిస్తూ ఉంటారు. విద్యార్థులు ఎవరైనా సరే ఏదైనా కొత్త కొత్త చదువులకి శ్రీకారం చుట్టాలంటే చుట్టండి. చుట్టినట్టు అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. వివాహ ప్రయత్నాలు చేయండి, వివాహ ఆస్కారం ఉంది. ఎలాంటి సమస్యలు వచ్చినా తీరిపోతాయి. ఈ రాశి వాళ్ళు ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. చేసినట్లయితే మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా తొలగిపోతాయి. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి మంచి యోగప్రదంగా ఉంది. టైం చాలా ఫేవర్గా ఉంది. ఏ సమస్యలు వచ్చినా అన్ని సమస్యలని గడ్డు దాటి వచ్చేసారు కాబట్టి ఇప్పుడు చాలా బాగుంది. వాళ్ళు ఏదైనా సరే సాధించగలుగుతారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు నిత్యము చక్కగా విశ్వేశ్వరుడికి పూజ చేసుకోండి. ఈశ్వరుడికి అభిషేకం చేయించుకుంటూ ఉండండి. అన్ని విధాలు కలిసి వస్తుంది. ఎలాంటి సమస్య వచ్చినా భగవన్నామం చేసుకున్నట్లయితే సమస్య ఈజీగా సాల్వ్ అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి శని మంచి ప్లస్ పాయింట్. శని మంచి యోగాన్ని ఇస్తారు. శని దోషంలో ఉన్నప్పటికీ కూడా శని ఇచ్చే యోగం ఎవరివ్వరు, మహాయోగం ఇస్తారు. అందుకని ఎవరు భయపడకండి, అన్ని విధాలు బాగుంటుంది. వివాహాలు కూడా చేసుకుంటారు. వ్యాపారంలో బాగా కలిసి వస్తే కొత్త కొత్త వ్యాపారాలు కూడా శ్రీకారం చుడుతూ ఉంటారు. రవాణా రంగాలకు బాగా కలిసి వస్తుంది. అన్ని రంగాల్లో వాళ్ళకి పురోగతి కానవస్తూ ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి మీరు ప్రతి శనివారం నాడు ఇష్టదైవాన్ని కొలుచుకోండి. శనికి శయాభిషేకం చేయించుకున్నట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. ఒక్కొక్కసారి మీకు శని నీలాంజన సమాభ శ్లోకాన్ని కాసేపు కళ్ళు మూసుకుని చదువుకున్నట్లయితే మీకు అన్ని సమస్యలు తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి మాటలు చాకచక్యంతో ఎదుటి బొట్లో వేసుకుంటూ ఉంటారు. మాట చాలా తమాషాగా ఉంటుంది, చాకచక్యంగా మాట్లాడుతుంటారు. 10 మందిని కావాలనుకుంటారు, 10 మందిలో కూడా మంచి గుర్తింపు రాణింపు తెచ్చుకుంటారు. అన్ని విధాలుగా బాగుంటుంది, మంచి యోగప్రదంగా ఉంటుంది. ప్రతిదీ కూడా ఆశాజనం కనబడ్డప్పటికి కూడా అనుకుని సాధిస్తూ ఉంటారు. ఎక్కువ భూములు, రియల్ ఎస్టేట్స్ వాటి మీద ఆర్థికంగా కూడా డబ్బు వెచ్చిస్తుంటారు, మంచి మంచి కొంటుంటారు. అలాంటి వాటికి ఎక్కువ అభిమానం చూపిస్తూ ఉంటారు. ఈ రాశి వాళ్ళకి ఏదైనా సరే వస్తువులు కొనాలన్నా కొనుగోలు చేయడం తప్ప అమ్మటం అంటే ఎరగరు. ఎందుకంటే వీళ్ళకి ఎప్పుడు ప్రాపర్ డెవలప్ చేసుకున్న ఆలోచన ఎక్కువగా ఉంటుంది, మంచి యోగప్రదంగా ఉంటుంది. రవాణా సంఘాలకు కూడా ఏ వ్యాపారం చేసినా కలిసి వస్తుంది. పండ్లు కూరగాయల వ్యాపారస్తులకు కూడా కలిసి వచ్చే కాలమేను. కానీ ప్రతిదీ కూడా కొంచెం ఇప్పుడు సీజన్ బాగాలేదు కాబట్టి అప్పుడప్పుడు కొంచెం పంటల మీద పురుగులు వచ్చి పంట నాశనం జరుగుతూ ఉంటుంది. అది గ్రహించుకుంటూ ఉండండి, అన్ని సమస్యలు తీరిపోతాయి. ఈ కుంభరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా మంచి పద్ధతిగా అన్ని చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళకి ఏ దోషం ఉన్నప్పటికీ కూడా భయపడకండి. శని మంచి యోగాన్ని ఇస్తారు, అన్ని విధాలు కూడా బాగుంటుంది. అన్ని గ్రహాల కంటే కూడా శని మంచి యోగం ఇస్తారు కాబట్టి కుంభరాశి వాళ్ళు భయపడకుండా మనోధైర్యంగా ముందుకు నడవండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతిరోజు కార్తికేయుని పూజ చేసుకోండి. చేసుకునే స్వామివారి శ్లోకాన్ని పఠించండి. అన్ని విషయాలు కలిసి వస్తుంది. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి కూడా కొంచెం అనుకూలంగా లేదు. గ్రహాలు ఇబ్బంది పడుతున్నాయి. అనుకున్న పనులు కాలేదని బాధ కూడా అధికంగా ఉంది. ఆర్థికంగా కూడా ఇబ్బంది పడుతున్నారు. కుటుంబంలో కూడా మీ శ్రీమతి మొండి వైఖరి మీకు చికాకు కలిగిస్తుంది. భార్యాభర్తల మధ్య అవగాహన లోపం కూడా ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులు కూడా చదువుల్లో అప్పుడప్పుడు అప్రమత్తంగా ఉండకుండా అనవసర వ్యాపకాలతో కాలం వృధా చేస్తూ ఉంటారు. ఏదైనా సరే చేసే ప్రయత్నం చేస్తారు. చేసిన ఫలితం కనపడబడికి ఇబ్బంది పడుతూ ఉంటారు. మీనరాశి వాళ్ళకి కొంత సమయం బాగాలేదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుడికి అభిషేకం చేయించుకుంటూ ఉండండి. అభిషేకం చేయించుకోండి. స్వామివారి స్తోత్రాన్ని, శివ పంచాక్షరి మంత్రాన్ని నిత్యం పారాయణ చేయండి. చేసుకుంటే మీకు సకల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇబ్బందులు అంటూ ఉండవు, అన్నీ తొలగిపోతాయి. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశిఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళా భవంతు.
Please subscribe my channel.